హాయ్ అండి, ఈరోజు నేను నూనె ఆనపకాయ కూర వండుతున్నాను, చేస్తున్నానండి. శుభ్రంగా కడిగేసాను ఇది. దీన్ని పోర్కుతో ఇలా ఇలా కన్నాల కింద పెట్టేసుకోవాలి. కాయ అంతానే తొక్కతోటే పెట్టుకోవాలండి. ఇలా మొత్తం అంతా రంధ్రాలు చేస్తానండి పోర్కుతోటి. ఇప్పుడు వీటిని పెద్ద పెద్ద ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోసేసుకోవాలండి, పక్కన పెట్టేసుకుందాము. ఆనపకాయ ముక్కలు ఇలా కోసి పెట్టేసాను. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టాను, ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి, ఎందుకంటే ముక్కలు ముందు ఆనపకాయ ముక్కలు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైంది, పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందామండి. ముక్కలు ఆనపకాయ ముక్కలు వేసుకుని వేయించేసుకోవాలి. మగ్గిపోవాలి ఆయిల్లో మగ్గిపోవాలి. ఇవి బాగానే మగ్గించేసుకుందాము. లైట్గా ఉప్పు వేసుకుందామండి. ముక్కకి పట్టాలి కదా, ముక్కకు పడితే ఉప్పు బాగుంటుంది. ఆనపకాయ ముక్కలు వేగిపోయినాయి, ఇలాగా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు అదే ఆయిల్లో కరివేపాకు వేసుకుందాము, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు. ఇవి బాగా వేగిపోవాలి ఉల్లిపాయలు. నేను వీడియో ఉల్లిపాయ ముక్కలు వేగినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఒక 2 టమాటాలు. ఇవి కూడా వేగిపోవాలి, మెత్తగా అయిపోవాలండి ఇవి కూడానే. వేగిపోయినాయండి. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకుందాం ఒక స్పూను. అలాగే ఒక 2 స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుందాము. బాగా కలిపేద్దాము. మసాలాలు వేస్తాం కదండి. ఇప్పుడు కారం వేసుకుందాం సరిపడా.
ఇది కూడా బాగా కలిపేసుకుందాము. నాకు వేగిపోయినాయండి మసాలాలు కూడా వేగిపోయినప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా మనం, ఆనపకాయ ముక్కలు వేసేసుకుందాము. ఆయిల్తో పాటు వేసేసుకుందామండి. బాగా కలిపేసుకోవాలి. మగ్గినాయండి, మొత్తం అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాము. తీసి పక్కన పెట్టాను, సరిపడా వేసుకుందామండి. పులుసు వేసాను కదండి. ఇప్పుడు పంచదార అంటే బెల్లం వేసుకుంటే బాగుంటుంది, లేదు పంచదార అయినా బాగానే ఉంటుంది. పంచదార వేసాను ఒక స్పూన్. దగ్గరికి మరిగిపోవాలి. ఇది అయిపోయిందండి నూనె ఆనపకాయ పులుసు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన. రెడీ అయిపోయిందండి నూనె ఆనపకాయ పులుసు. చాలా బాగుంటుంది ఇది. మసాలాలు అన్నీ వేసాం కదండి, చాలా రుచిగా ఉంటుంది. చపాతీ, పుల్కా అటువంటి వాటికి కూడా మనం వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.